కేసీఆర్ని పిలుచుకొని రమ్మంటున్నా కదా అసెంబ్లీకి. నేను రాలేనురా నాయన అంటే ఇద్దరు కలిసి పర్ఫార్మెన్స్ చేసి మామ ముందు ఎవరి టాలెంటో తెలుసుకొని ఒకరు తెచ్చుకోమని చెప్తున్నాం ఆ పదవిని. ఉట్టిగానే వచ్చి ఏ పదవి లేకుండా ఆఫ్ట్రాల్ ఎమ్మెల్యే ఉండి సీఎం గారి మీద తొడగొడతా అంటే ఎట్టయిద్ది? తెలంగాణ ప్రజలు ప్రతిపక్ష హోదా అనేది ఒక గౌరవమైన హోదా. లీడర్ ఆఫ్ అపోజిషన్ డెమోక్రసీలు ఏంది? ప్రజాస్వామ్యంలో మేము తప్పు చేసాం, మమ్మల్ని నిలదీయాల్సిన అర్హత ప్రతిపక్ష నాయకునికి ఉంటుంది. ఆయనే అండర్ గ్రౌండ్లోకి పోతే ఏం చేయాలి? ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్లో ఉండి పరిపాలించిండు, లేనప్పుడు అండర్ గ్రౌండ్లో ఉండి పరిపాలిస్తాడా? ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ నుండి ఏ సంతకాలు పెట్టిండో, ఏ జీవోలు తీసిండో, ఆ రాత్రిపూట తీసిండో, మధ్యాహ్నం తీసిండో, పొద్దున్న తీసిండో తెలియకుండా జీవోలు తీసి ఆగం చేసిపోయిండు రాష్ట్రాన్ని. అధికారంలో లేనప్పుడు ఫామ్ హౌస్లో వండుకొని అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా మా కొడుకును అల్లుని పంపించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తుండు. ఇక ఇప్పుడు ఆమె గురించి ఎందుకు పాప, ఆమె సబ్జెక్టు నీకు అవసరమా అన్న? వాళ్ళ ఇంట్లోకి అవసరం లేని సబ్జెక్ట్ నీకు ఎందుకు చెప్పు? ఆమె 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 ప్రజెంట్ ఆమె ఉన్నది ఇంకా రాజకీయాలలో ఉన్నది అని అప్పుడప్పుడు చెప్పడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటుంది. మేం పోయి జంతర్ మంతర్లో మేము ఓబీసీ గురించి చేస్తుంటే ఓ పక్కన వాళ్ళన్న ఇక్కడ ఏదో పెడతాడు పెద్ద ప్రోగ్రాము, ఆమె పోయి ఢిల్లీలో ఓబీసీ గురించి మాట్లాడుతుంది. ఏంది సబ్జెక్టు? ఓబీసీ అనేది మేము ఆల్రెడీ ఈ భారతదేశానికే కులగణన అనేది మా పేటెంటు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణలో సామాజిక న్యాయానికి తెరలేపింది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. మేము లేపిన తెరకొచ్చి వాళ్ళు డ్యాన్స్ చేస్తా అంటే ఆడ ఆల్రెడీ యాక్టర్స్ మేము నడుస్తూనే ఉంది మాది. మళ్ళీ ఆమె వచ్చి మధ్యన స్టెప్పులు ఎత్తే ఎవడు చూస్తాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ హరీష్ రావు అనేట ఆయన ఐఏఎస్ ఐపీఎస్ అని నాకు తెలియదు, లేకపోతే చీఫ్ ఇంజనీర్ అని నాకు తెలియదు. ఈ భారతదేశంలో బ్రిటిషర్లు పోయిన తర్వాత మనకేంటంటే రాజకీయాలల్లో ఎన్నికబడ్డ నాయకులకు ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, ఒక సంస్థలు ఉంటాయి పనిచేయడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళను ఏ రోజు కూడా వీళ్ళే ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళే చీఫ్ ఇంజనీర్లు, వీళ్ళే ఈఎన్సీలు అనుకొని ఈ దరిద్ర పాలన నడిచింది. సబ్జెక్ట్ ఎక్కువైపోయే కదా. కేసీఆర్కి అతి తెలివితేటలు ఉండడం వల్లనే ఎవ్వడు చెప్పినా పట్టించుకోకుండా కాళేశ్వరం కడితే కూలేశ్వరం అయింది. ఇప్పుడు మాకు బేసిక్స్ లేవని చెప్తున్నారు. మాకు బేసిక్స్ అవసరం లేదు. మమ్మల్ని నమ్మిన ప్రజల మాకు వేసిన ఓటేసిన ప్రజల మీద మాకు నమ్మకం, మాకు మంచి చేయాలన్న పట్టుదల ఉంటే చాలు. ప్రతి సబ్జెక్టు మీద ముఖ్యమంత్రిని తీసుకొస్తే డిబేట్లకు కూర్చోబెడితే ప్రతి సబ్జెక్టు మీద అల్లగలగా మాట్లాడాలంటే ఆయన ఏమి యూపీఎస్సీ క్రాక్ చేసి సీఎం కాలే, ఆయన ప్రజలతోటి ఓట్లేయించుకోబడి సీఎం అయిండు.